మిత్రులారా, కోడిగుడ్డు ఎంత మార్కెట్లో ఇప్పుడు? ఒక కోడిగుడ్డు 5 రూపాయలు 6 రూపాయలు ఉంటుంది. కేసీఆర్ గారు, మీరు జాగ్రత్తగా వినాలి, 10 లక్షల మంది పిల్లలు, మేడం విద్యాశాఖ మంత్రి కూడా పనిచేశారు. కేసీఆర్ గారి హయాంలో ఒక్కొక్క బిడ్డకు 60 గ్రాములున్న లావు లావు గుడ్లు పెట్టాలని సాక్షాత్తు ముఖ్యమంత్రి మన పిల్లలు మటన్ ఎంత తినాలి, చికెన్ ఎంత తినాలి, గుడ్లు ఎట్లా తినాలని చెప్పి నిర్ణయం చేసి ఆ రోజు డబ్బులు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా పిల్లలకు మంచి తిండి పెట్టించిండు. ఇది వాస్తవం. 10 లక్షల మంది పిల్లలు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందో చెప్తే మీరు ఇంకా వాళ్ళకి సచ్చినా ఓటేరు. కేసీఆర్ గారు గుడ్డు 60 గ్రాములుండి లావు లావు గుడ్లు పిల్లలకు పెట్టండి మంచిగా అవుతారంటే, రేవంత్ రెడ్డి గుడ్డును 42 గ్రాములు ఉంటే చాలన్నాడు, చిన్న గుడ్లైనా పర్వాలేదా అన్నాడు. కేసీఆర్ గారి టైంలో కాంట్రాక్టర్లకు చెప్పి గుడ్డు పెద్దదైనా ధర తక్కువ ఉండాలని చెప్పిండు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, గుడ్డు చిన్నదైనా పర్వాలేదు కానీ 7 రూపాయలు వేయండి, ధర ఎక్కువ పెట్టండి అన్నాడు. అంటే ఈ గుడ్లన్నీ 20, 32, 34 జిల్లాల్లో గుడ్లన్నీ అమ్ముకుంటే దాదాపు 660 కోట్ల కుంభకోణం. ఒక్కరు కూడా మాట్లాడతలేరు. అంటే మన పిల్లలు తినే గుడ్లను కూడా వదలలే.